WiFi న్యూస్కి స్వాగతం. జగిత్యాల పట్టణం 32వ వార్డులో 13 లక్షల నిధులతో డ్రైనేజీ స్లాబ్ నిర్మాణ పనులకు భూమి పూజ చేసిన అనంతరం 8వ వార్డులో టీయూఎఫ్ఐడిసి నిధులు 5 లక్షలతో నిర్మించిన డ్రైనేజీ నిర్మాణ పనులను పరిశీలించారు జగిత్యాల శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ కుమార్. ఈ కార్యక్రమంలో కమిషనర్ స్పందన, మాజీ మున్సిపల్ చైర్మన్ గిరినాభూషణం, గోలి శ్రీనివాస్, అడవర లక్ష్మణ్, మాజీ కౌన్సిలర్ కోరె గంగమల్లు, డిఈ నాగేశ్వర్, పుల్ల మల్లయ్య, పుల్ల మహేష్, నర్సయ్య, బింగి రాజశేఖర్, గట్టు రాజు, ఏవో శ్రీనివాస్, మున్సిపల్ అధికారులు, పట్టణ నాయకులు, మాజీ కౌన్సిలర్లు, మహిళలు, యువకులు తదితరులు పాల్గొన్నారు. కెమెరామెన్ లక్ష్మణ్తో WiFi News Jagtial.
వార్డు అభివృద్ధి పనులలో భాగంగా ఈరోజు ఇక్కడికి 32వ వార్డుకు వచ్చేసినటువంటి సంజయ్
దగ్గర తీసుకో, ఎత్తు
అన్న గారికి, మాజీ చైర్మన్లకు, కౌన్సిలర్లకు, వార్డు ప్రజలకు, మీడియా మిత్రులకు అందరికీ నమస్కారాలు. దగ్గర దగ్గర ఈ 5 సంవత్సరాల నుంచి నేను కౌన్సిలర్ అయిన 5 సంవత్సరాల నుంచి వెళ్ళి సంజయ్ అన్న నన్ను ఎప్పుడప్పుడు నాకు మానిటేషన్ చేస్తూ పనుల గురించి కానీ, ఏ పనుల గురించి కానీ, నీ వార్డులో ఏ పని ఉంది, ఇగో ఈ ఫండ్ వచ్చింది ఇందులో పెట్టుకోరు అని చెప్తూ,
ఇట్లా రాని మేడం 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 అట్లా వెనకకి వెళ్దాం.
ఈ ఫండ్ వచ్చింది, ఇగో దీనికి మాత్రమే పెట్టుకోవచ్చు అని చెప్తూ అన్ని విధాలుగా నాకు సహకరించినందుకు సంజయ్ అన్న గారికి నేను రుణపడి ఉంటాను. దగ్గర దగ్గర ఈ 5 సంవత్సరాలలో కోటి రూపాయల వరకు మనకు జనరల్ ఫండ్ నుంచి 35 లక్షల వరకు, టీఎఫ్ఐడిసి నుంచి 40 లక్షల వరకు, 15th finance అన్ని కలిపి దగ్గర దగ్గర కోటి రూపాయల వరకు మనకు ఈ వార్డుకు శాంక్షన్ చేశారు. ఇప్పటికీ 65 లక్షల పని కంప్లీట్ అయింది. ఇంకా 35 లక్షల పని ఉన్నది. ఇప్పుడు ఈ వర్క్ ఒకటి 8 లక్షలది, ఒకటి 5 లక్షలది, మరి ఇంకొకటి టీఎఫ్ఐడిసి 20 లక్షలది నడుస్తుంది. ఇంకొకటి 10 లక్షల రూపాయలు సత్య సేట్ దుకాణం సంధిలో అదొకటి కూడా స్టార్టింగ్లో రెడీగా ఉన్నది. ఈ ఎలక్షన్ రూపాయలు ఇవన్నీ అవుతాయి, ఖచ్చితంగా అవుతాయి.
ఎక్కడ ఏది అవసరం అన్నది మాకంటే ముందుగానే సంజయ్ తెలుసుకొని మరి మమ్మల్ని మోటివేట్ చేసి ఇక్కడ మాకు అభివృద్ధి పనులకు సహకరిస్తున్న గత 5 సంవత్సరాలుగా. ఇక్కడ ఈ ప్రాంత ప్రజలు రైతులు ఎక్కువగా ఉంటారు. మరి వీరి కోసం ఇక్కడ కూరగాయల మార్కెట్ చాలా రోజులుగా రైతు బజార్ పెండింగ్లు ఉంటే మరి దాన్ని కూడా సంజయ్ అన్న వచ్చిన తర్వాతనే మరి దాన్ని తెరిపించి ఇక్కడ రైతులకు ముందటి కంటే ఎక్కువ ధర పలికేటట్టు మరి హోల్సేల్ వ్యాపారం కూడా నడుస్తుంది. ఇక్కడికి వివిధ ప్రాంతాల నుంచి కూడా వచ్చి ఇవాళ మార్కెట్ డెవలప్ అవట్ల మరి వివిధ ప్రాంతాల నుంచి వచ్చి రైతులకు కూడా కూరగాయల ధరలు ఎక్కువ వచ్చేదానికి కారణం అది సంజయ్ అన్న కృషి అని చెప్పక తప్పదు. మరి సంజయ్ అన్న ప్రతి పనిలో మా వెంబటుండి మా అభివృద్ధి పనుల అభివృద్ధికి మమ్మల్ని వెంటుండి నడిపిస్తున్నందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ నాకు అవకాశం ఇచ్చిన తెలియజేస్తాను.
మనం మద్దతు చేయాలి. మరి ఎమ్మెల్యే గారు కూడా మనం మద్దతుగా ఉండి అండదండగా ఉండి రేపు ఒక నెల 2 నెలల్లో స్థానిక సంస్థల ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి అందరం కూడా ఈ ప్రభుత్వానికి మనం మద్దతు ప్రకటించి ఎవరైతే అభ్యర్థులు నిలబెడితే వాళ్ళందరికీ మనం మద్దతు చేసి తప్పకుండా మళ్ళీ మున్సిపాలిటీని కైవసం చేసుకుని ఈ జగిత్యాల ప్రాంత అభివృద్ధి కొరకు మనం అందరం కృషి చేయాలి. మీరు అందరూ సహకరించి రేవంత్ రెడ్డి గారిని మరి ఎమ్మెల్యే గారిని ఆశీర్వదించాలని కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు.
మున్సిపాలిటీకి జనరల్ ఫండ్ అనేది చాలా ప్రధానం. దానికి ఆదాయ వనరులు సమకూర్చుకోవాలంటే ప్రాపర్టీ ట్యాక్స్ అంటే ఎట్లాగో మీరు మార్చి ఏప్రిల్ నెలలో కట్టేస్తారు, కానీ ట్రేడ్ లైసెన్స్లు అనేవి ఉంటాయి. ఇప్పుడు మనం డ్రైవింగ్ నేర్చుకొని లైసెన్స్ లేకుండా డ్రైవింగ్ నడిపితే రోడ్డు మీద మీకు డ్రైవింగ్ లైసెన్స్ లేదని మీకు పన్ను, మీకు మీ మీద ఫైన్ విధించేటటువంటి అధికారం ఆ డిపార్ట్మెంట్కి ఉంటుంది. మరి మనం మున్సిపాలిటీలో ట్రేడ్ నిర్వహించుకుంటూ మేము ట్రేడ్ లైసెన్స్ తీసుకుంటాం, మేము వ్యాపారం చేసుకుంటాం అంటే మాత్రం అది కూడా చట్టరీత్యా నేరమే అవుతుంది కదా. అయినా కానీ మేము ఇప్పటికీ జరిమానాలు అట్లాంటివి ఏమీ మొదలు పెట్టలేదు. మేము వినమ్రంగా మేము ఏం నివేదించుకుంటున్నామంటే దయచేసి ఎవరైతే మన యొక్క పురపాలక సంఘంలో ట్రేడ్ నిర్వహించుకుంటున్నారో వాళ్ళు ఖచ్చితంగా లైసెన్స్ తోటి ట్రేడ్ లైసెన్స్ తీసుకొని మీరు వ్యాపారం చేస్తే మా మున్సిపల్ ఆదాయానికి మీరు హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు, అండ్ అట్లే సిటిజన్ గా కూడా మీరు బాధ్యత నెరవేర్చిన వాళ్ళు అవుతారు. అదొక పాయింట్ నేను చెప్పాలనుకున్నా. ఇంకొకటి, ఇక్కడ మహిళలు చాలా మంది ఉన్నారు కాబట్టి చెప్తున్నా, మెప్మాలో అండ్ మా పురపాలక శాఖలో ఎప్పటి నుంచో మాకు చాలా టార్గెట్స్ ఉన్నాయి. అందులో భాగంగా ఇప్పటికి కూడా ఎవరైతే స్వయం సహాయక గ్రూప్ లో చేరనటువంటి మహిళలు ఉన్నారో వాళ్ళను గుర్తించి, ముఖ్యంగా పట్టణంలో ఉన్నటువంటి పేద మహిళలను గుర్తించి ఆ గ్రూపుల్లో చేర్చాల్సినటువంటి లక్ష్యంగా ఇప్పుడు మా మెప్మా వాళ్ళకి మేము ఒక టార్గెట్ అనేది ఇవ్వడం జరిగింది. దాన్ని మేము అచీవ్ చేయాలంటే కూడా మీ సహకారం అవసరం. ఇప్పుడు వాడల్లో ఉన్నటువంటి మహిళలకు మీకు అందరికీ తెలుసు గ్రూపుల్లో ఉన్న వాళ్ళు ఎవరు, లేని వాళ్ళు ఎవరు అని చెప్పేసి. చాలా మంది పెద్ద మనుషులు కూడా ఉన్నారు కాబట్టి చెప్తున్నా, దయచేసి చెప్పండి. మీ ఇంట్లో మీ కోడళ్ళు ఉంటారు అండ్ మీ ఇంటి పక్కన కూడా ఎవరైనా మహిళలు ఉండి ఇంకా వాళ్ళు చేరకపోతే వాళ్ళని చేరమని చెప్పండి. ఈ వీధి వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళతోని కామన్ ఇంట్రెస్ట్ గ్రూపులు అనేవి ఫామ్ చేయమని చెప్పి చెప్తున్నారు. దానికి కూడా మీ సహకారం అనేది చాలా అవసరం. ఇవన్నీ 100 రోజుల ప్రణాళికలో భాగంగా మాకు కాన్సన్ట్రేట్ చేయమని చెప్తున్నటువంటి అంశాలు. ఇంకొకటి, మనకి ట్యాక్స్ రివిజన్ అనేది కూడా మొదలవుతుంది. ట్యాక్స్ రివిజన్ అంటే ఏం లేదు, ఇప్పుడు మీ అందరికీ తెలిసిన విషయమే ఇది. మనం ఏమనుకుంటామంటే మేము ప్లింత్ ఏరియానో లేకపోతే ఒక అంతస్తు రెండు అంతస్తులు ఉంటే ఒక అంతస్తు చూపించడమో ఇట్లా చూపిస్తే ఇప్పటికి పన్ను తగ్గుతుందేమో అని చెప్పి మనం అనుకుంటాం. కానీ దానికి ఇప్పుడు శాటిలైట్ మ్యాపింగ్ ద్వారా, భువన్ సర్వే ద్వారా మ్యాపింగ్ జరిగితే ఒక్కసారి అది ఒకటేసారి రివైజ్ అయింది అనుకోండి, పూర్తిగా మీకు పెనాల్టీ పడేటటువంటి అవకాశం ఉంటుంది. సో దాన్ని మనం అవాయిడ్ చేయడానికి మీకు ఎంత ప్లింత్ ఏరియా ఉంటుందో అంత ప్లింత్ ఏరియానే మీరు ఫస్ట్ ట్యాక్స్ రివిజన్ చేసుకుంటే ఈ 100 రోజుల్లో మీకు ఖచ్చితంగా అది ఒక హెల్ప్ అవుతుందని చెప్పి చెప్తున్నా.
మరి మన భీష్మనగర్ కావచ్చు, విద్యానగర్ కావచ్చు, అన్నపూర్ణ చౌరస్తా కావచ్చు, మరి ఇదంతా కూడా మిషన్ కాంపౌండ్ వెనుక దిక్కు ఈ ప్రాంతంలో ఎక్కువ మంది రైతులు, ఆ తర్వాత కొందరు చదువుకుని నౌకరీ చేస్తున్నారు, కొందరు వ్యాపారాలు చేసుకుంటున్నారు. ఏదున్నా కానీ కొద్దిగా పట్టణంలో ఉండి అన్ని విషయాలు తెలిసిన వాళ్ళే ఎక్కువ ఉన్నారు. కొద్ది దగ్గర రానమ్మా. జగిత్యాల పట్టణంలో ఏ వార్డుకు పోయినా కానీ 5 ఏళ్లలో మా వార్డులో కోటి రూపాయల పనులైనాయి, మా వార్డులో 80 లక్షలైనాయి, ఇక ఇంకా కొన్ని వార్డులు అయితే 2 కోట్ల రూపాయల పనులైనా అని చెప్పడం జరుగుతుంది. మీరందరూ కూడా అభిమానంతో నన్ను గెలిపించారు. మరి గెలిపించిన మీరు నాతోటి ఇంత ఆప్యాయంగా నన్ను అన్ని విధాల ఆదరిస్తున్న సందర్భంలో మరి ప్రభుత్వం మారింది. ఆ సందర్భంలో అభివృద్ధి చేయాలి అనే ఆలోచనతోటి ముఖ్యమంత్రితో కలిసి ఇప్పుడు పనిచేస్తూ ఉన్నాం. ఒకవైపు సంక్షేమం, రెండోది అభివృద్ధి. జగిత్యాల పట్టణానికి ఇవాళ గర్వంగా చెప్తా ఉన్నామ్మా, 50 కోట్ల రూపాయల నిధులు మొన్న అదనంగా తీసుకొచ్చామని చెప్తా ఉన్నాం.
సంజయ్ అన్న గారి నాయకత్వం.
పాత ప్రభుత్వంలో మంజూరైన దాదాపు 30 కోట్ల రూపాయల పనులు ఆగిపోయి ఉండే. ఎప్పుడైనా ప్రభుత్వం మారినాక కొంత పాత పక్కకు పెడతారు, అవి పెట్టకుండా వాటి పర్మిషన్ తీసుకొచ్చి ఈ పనులన్నీ చేయిస్తున్నా. ఇంకా 50 కోట్ల మొదలు కాలే. ఆ 50 కోట్ల మొదలైతే మన కోటి రూపాయలు వస్తే, ఇంతకుముందు తమ్ముడు చెప్పినట్టు ఏ మోరి కూడా కనబడదు. అవ్వ జర జాగ్రత్త మోరిలో పడతామన్నారు. ఇంతకుముందు ఎవ్వరు పడరు, పిల్లగాలు పడరు, అవ్వలు పడరు, ఎవ్వరు పడకుండా ప్రతి మోరి మీద కూడా కప్పు వేయించి తీర్థా అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఇది ఒక్క మన ప్రాంతమే కాదు, మన మీడియా ద్వారా జగిత్యాల పట్టణ ప్రజలందరికీ తెలియాలి. కొందరు మాట్లాడుతుంటారు, మీరు వింటున్నారు, అది అందరికీ తెలుసు. నేను ఉన్నమాట చెప్తా, మీ అందరికీ ఎరికే. మా ఇల్లు గడియారం దగ్గర వెనకటికెళ్ళి ఉండే పాత పెద్ద మనుషులు అందరికీ ఎరికే. ఏం నేను లేనుండి కాదు, దీనికి ఆశపడే అవసరం నాకు అసలే లేదు. దవాఖానలో కూర్చుంటే ఇంకెంత కమ్మ ఉంటుందో మీకు ఎరికే. కానీ అన్ని ఇడిచిపెట్టి వచ్చినామంటే ఒక్కొక్కరు ఒక్కొక్కటి ఉంటుంది. నా కుటుంబం రాజకీయ కుటుంబం. మా బాబు కొద్దిగా ఇక్కడ ఇంట్రెస్ట్ చూపెట్టపో పెద్ద వకీలు ఉండే, నన్ను పిలిచిండ్రు, నిలబడ్డా, ఒకసారి ఓడిపోయినా, మళ్ళీ రెండుసార్లు గెలిచినాం. గెలిచినప్పుడు పని చేయాలి ఖచ్చితంగా. ఇవాళ చెప్తా ఉన్నా, మేము పని చేస్తాం. దాంతో పాటుగా పేదవాళ్ళకి ఇండ్ల విషయంలో ఇవాళ ధైర్యంగా చెప్తున్నాం, మీరు మీ చుట్టాలు ఉన్న ఏ ఊర్లోనన్నా అడుగుర్రి, ఎక్కడన్నా జగిత్యాల అసంటి పట్టణం కానీ ఉన్న కట్టిన ఇండ్లు, పేదోళ్ళకి ఇచ్చిన ఇండ్లు మొత్తం ఒక మీ వాడకచ్చికి ఇచ్చినని కోరుట్ల కాడియ్యలేదు, నీ వాడకి ఇచ్చినని మెట్పల్లి కాడియ్యలే. ఇక మాట్లాడతారు వాళ్ళు వచ్చి ఇక్కడ జగిత్యాల కాడ ఏం మాట్లాడతారో నాకు అర్థం కాదు. ఒక 10 వాడకట్లకు ఇచ్చినని కరీంనగర్లో ఇయ్యలే. కరీంనగర్కి అంత పెద్దది, మనం ఈ 10 వాడకట్లకు ఇచ్చినని ఇయ్యలే. అన్ని వేలు ఇండ్లు కట్టినా ఇంక 800 ఇండ్లు పంచాయతీ ఉన్నాయి. మన వాడికి ఇంక 25 వస్తాయి, 100 మందికి డబుల్ బెడ్రూమ్లు వస్తాయని సందర్భంగా చెప్తాం. మరి 100 మంది అక్కడికి పోయే పేదోళ్ళు, ఇట్లా ఇల్లు లేని వాళ్ళు, మన వాడకట్లలో కిరాయి ఉన్నోళ్ళు, మీ పిల్లలు, మీ చుట్టాలు, మరి మీ వేసే చెత్త అంతా కూడా ఇప్పుడు ఆడికే పోతుంది, ఖాళీ ఉంది కాబట్టి. ఇంతకుముందు మేడం చెప్పారు, వయసు చిన్నగా ఉన్నది కాబట్టి పెద్ద ఆఫీసర్ అమ్మ, గ్రేడ్ 1 ఆఫీసర్. మరి వారు చెప్పారు తడి చెత్త పొడి చెత్త అని, మీకు అర్థమైపోయి ఉంటుంది. మా సఫాయి వాళ్ళు చెప్తారు, మా ఆర్పి అమ్మ చెప్తుంది, తడి చెత్త అంటే మన కూరగాయలు, అంట్లు, మటను, చికెను, కొడుగుడు బుర్రలు, షాపత్త ఇటువంటి అన్నీ మురిగిపోయేటి.
ఇక పొడి చెత్త అంటే కాలని కరగని చక్కగా ఉంటాయి కదా, ప్లాస్టిక్ కవర్ అవి వేరే ఇవి వేరే వేసింది అంతే. మీరు చేసే పనే ఉన్నది. పొద్దుదానికి ఇట్లా 5-6 గంటలు వంట చేస్తారు. ఆఖరికి సఫాయానికి ఇచ్చేటప్పుడు వేరు వేరు ఇస్తే ఏమవుతుంది? గ్లాసు ముక్కలు వేరు అవి వేరు వేయాలి. లేకపోతే పాపం ఎంత గ్లౌజులు వేసుకున్నా అలా గుచ్చుకపోతుంది. మరి ఇవన్నీ పోయి నువ్వు ఇస్తే ఏం చేస్తాడు? అంతటి అవుతుందా? గిన్ని ఇక్కడ 500 ఇల్లు ఉంటాయి.